హాయ్ అండి. ఈరోజు బుధవారం కదండి. ఈరోజు తెచ్చిన చేపలు అనమాట. మీరు చూస్తున్నవైతే జడ్డువాలు. జడ్డువాలు అయితే 10 కేజీల వరకు వేసుకున్నాను. అంటే ఇప్పుడు పూజలు మొదలయ్యాయి కదా, అందుకనేసి ఒక 10 కేజీల వరకు వేసుకున్నాను. ఎక్కువైతే ఇంకా అవ్వవు కదా అనేసి మామూలు అప్పుడైతే బాక్సులు అయితే తీసుకుంటాను. ఇంక ఈరోజు బుధవారమే బేరం కొంచెం తక్కువగా ఉంటుంది కదా అని 10 కేజీల వరకు తీసుకున్నాను. చేప కేజీ, కేజీ పావు అలా వచ్చాయి. కేజీ అయితే 160కి వేసాను అనమాట ఈరోజు. చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చిన్న సైజ్ అయినా బాగున్నాయి. దాని తర్వాత శీలావతులు కూడా 10 కేజీలే వేసుకున్నాను. ఇవైతే కొంచెం అమ్మాను అనమాట. 10 కేజీలకు కూడా కొంచెం చెనలు వచ్చేసాయి, 900 గ్రాములు అలా వచ్చాయి అన్నమాట చేపలు. అవి కూడా 10 కేజీల వరకు తీసుకున్నాను. ఇవైతే కొంచెం అమ్మేశాను. ఈ చేప సైజ్ అయితే 900 గ్రాములు అలా వచ్చాయి. ఇవి కేజీ 160కే వేసాను. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు, ఇవైతే 10 కేజీలు ఇవి కూడా తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం అమ్మేశాను. 4 చేపలే మిగిలాయి అన్నమాట. ఇవి కేజీ 160 అమ్మాను ఈరోజు. పెద్దగా రకాలైతే ఏం తీసుకురాలేదు, ఎందుకంటే పూజలు అయితే మొదలైపోవడం వల్ల కొంచెం బేరం చాలా తగ్గిపోయింది అనమాట. దానివల్ల కొంచెం చేపలు తీసుకొని వచ్చాను. పెద్దగా ఐటమ్స్ అయితే ఏం తీసుకురాలేదు. కొంచెం తీసుకొచ్చిన బేరం అయితే ఇంకా తక్కువగానే ఉంది. దాని తర్వాత రొయ్యలు అయితే తీసుకొచ్చాను ఒక బుట్ట. రొయ్యలు అయిపోయాయి అనమాట. ఇవైతే గులివిందులు ఒక బుట్ట తీసుకున్నాను. మొన్నటి మీద ఈ రోజైతే కొంచెం రేటు తక్కువే ఉంది. ఈ రోజైతే 1500కి వేసారు. మొన్న ఆదివారం అయితే 1800కి అలా వెళ్ళిపోయింది. ఈరోజు కొంచెం సైజు తక్కువే, ఒక 100 రూపాయలు కూడా తగ్గింది బుట్టకి. దాని తర్వాత ఏమొచ్చి కానాగడతలు, ఇవి కూడా కొంచెం ఒక బుట్ట తీసుకున్నాను. కొంచెం అమ్మేసాను అనమాట, ఒక 3 కేజీల వరకు. అందుకే బుట్టకి తరిగిపోయి. కానగడతలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి సింగిల్ ముల్లే ఉంటుంది కాబట్టి వచ్చిన వాళ్ళందరూ ఈ కానాగడతలే పట్టుకెళ్ళిపోతారు వేగా. పిల్లలు తినడానికి కూడా ఈ కానాగడతలు చాలా బాగుంటాయి. చేపలు అయితే సముద్రం చేపల్లోని ఈ 2 రకాలే తీసుకున్నాను. పెద్దగా రకాలు ఏం తీసుకురాలేదనమాట. రొయ్యలు ఒక బుట్ట తీసుకున్నాను. అవైతే తెచ్చి తేవగానే అయిపోయాయి అనమాట. అగో దాని తొక్క అనమాట ఒలిసేసినవి. రొయ్యలు అయితే బేగానే అయిపోయి. తెచ్చిన చేపలు అయితే ఇవే. బుధవారం ఒక సింపుల్గా ఒక 7-8 వేల్లోని తెచ్చాను. అవే అలా అమ్మేశాను. పెద్దగా ఐటమ్స్ ఏం తీసుకురాలేదు. నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, ఎందుకంటే మా ఏరియాలో అయ్యే చేపలు తీసుకొస్తానన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సండే ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.